ముక్తికి మార్గం భక్తి. ఆ భక్తి అనేది ఎలా ఉండాలి, భక్తి వలన కలిగే ప్రయోజనాలు ఏంటో మనం తెలుసుకుందాం. భగవంతుని స్మరించని వారు నిరంతరం వ్యసనాలతో జీవిస్తుంటారు. అలాంటి వారి నుంచి మహాకార్యాలు మనం ఎలా ఆశించగలం? అలాంటి వారు కాకులు కొట్టిన మామిడి పండు లాంటి వారు. అలాంటి పండు దేవుని నైవేద్యానికి కానీ పూజకు కానీ పనికిరాదు కదా. అలాగే సంసారంలో మునిగి ఉన్నవారు పట్టుపురుగు లాంటి వారు. తాను స్వయంగా కట్టుకున్న గూటి పట్ల అమితమైన ప్రేమ కలిగి చివరి వరకు అందులోనే ఉండి అందులోనే చనిపోతుంది. ఈ భక్తి భావం లేని మనిషి కూడా ఈ సంసారంలో కొట్టుమిట్టాడుతూ చివరికి ముక్తి అనేది పొందక సుఖ సంతోషాలు లేక అలాగే తన జీవితాన్ని ముగిస్తున్నాడు. చాలా విచారకరం కదా ఈ విషయం అనేది. ఇక మంచినీళ్ళు అవసరమైనప్పుడు మాత్రమే మనిషి బావి త్రవ్వాలనుకోవడం ఒక హాస్యాస్పదం. అదేవిధంగా మనిషి కూడా కష్టాలు కన్నీళ్ళు వచ్చినప్పుడు దేవుని దగ్గరకు పరిగెత్తడం అనేది కూడా హాస్యాస్పదమే కదా. ఈ మంచినీళ్ళ బావి తవ్వే క్రమంలో ఒక పెద్ద బండరాయి అడ్డుపడిందనుకో, అక్కడ వదిలేసి ఇంకొక చోటకి పరిగెత్తారు. అక్కడ ఇంకొక బండరాయి అడ్డుపడితే అక్కడ కాకుండా మళ్ళీ ఇంకొక చోట త్రవ్వడానికి ప్రయత్నిస్తారు. ఇలా ఒక చోట కాకుంటే ఇంకొక చోట అని తన పరుగునైతే కొనసాగిస్తూనే ఉంటాడు. అది కాకుండా ఒకే చోట గట్టి ప్రయత్నంతో త్రవ్వడం కొనసాగిస్తే తప్పకుండా నీరు లభిస్తాయి కదా. మనం కూడా అంతే. ఒక దేవుడు కాదు ఇంకొక దేవుడు, ఇంకొక దేవుడు కాదు ఇంకొక దేవుడు అని వెంపర్లాడటం కన్నా ఒక దైవాన్ని నమ్ముకుని ఆ దైవం భక్తిలో మన మనస్సును నిలపగలిగితే అక్కడే మనకు ముక్తి మార్గం అనేది లభిస్తుంది. ఇంకా మనం ఎంత జ్ఞానం సంపాదించినా మన ప్రవర్తనకు వాటిని అన్వయించుకోవాలి, మన జీవితానికి వాటిని ఆపాదించాలి. ఎలాగంటే మనం ఈ జ్ఞానాన్ని సన్మార్గంలో తీసుకున్నామంటే ఎంతో అందంగా ఉంటుంది జీవితం. లేదంటే మనం సంపాదించిన జ్ఞానమంతా వ్యర్థమే కదా. ఇక మనం తెలుసుకోవాల్సింది ముఖ్యమైన విషయం అహంకారం. అహంకారం, అజ్ఞానం, చంచలతత్వం ఈ మూడు మనిషి అయితే వీడి వీడిపోవడం చాలా మంచిది. ఎందుకంటే అహంకారం మనిషిని అజ్ఞానంలో కూరుకుపోయేలా చేస్తుంది. అజ్ఞానం మనిషికి దుఃఖాన్ని మిగిలిస్తుంది. ఈ దుఃఖ సాగరాన్ని దాటాలంటే మళ్ళీ మనకు భక్తి మార్గమే సుగమం. భక్తి భావం లేకుంటే ఎంత జ్ఞానం ఉన్నా, ఎంత విద్వత్తు ఉన్నా, ఎంత విలువైన విషయ జ్ఞానం ఉన్నా వృధాయే కదా.
రమణ మహర్షి గారు ఒక గొప్ప మాట అయితే మనకు సెలవిచ్చారు. అదేంటంటే, పాండిత్యం అద్దం లాంటిది. కేవలం చదవడం తెలియడం వల్ల లాభం లేదు, వాటిని మన జీవితానికి అన్వయించుకోవాలి. అది ఎలాగంటే, అద్దం చూస్తూ గడ్డం చేసుకుంటామే కానీ అద్దంలోని ప్రతిబింబాన్ని కాదు కదా అని ఒక మహత్తరమైన విషయాన్ని మనకు తెలియజేశారు. ఇంకా మనం తెలుసుకోవాల్సింది చాలా ఉంది. ఎదుటిని వారిని దూషిస్తున్నామంటే మన మనస్సును కలుషితం చేసుకుంటున్నామని అర్థం. వీలైనంత వరకు మన మనస్సుని పరిశుద్ధంగా ఉంచుకుందాం, ఎదుటివారి విషయాల జోలికి వెళ్ళకుండా. చంచలతత్వం మహాప్రమాదకారి. కోరికలను మన అదుపులో పెట్టుకోవాలి. మనిషి అత్యాశకు పోకూడదు. త్యాగం అనేది చాలా మంచి మార్గం. త్యాగం లేకుండా భగవంతుని పొందడం సాధ్యం కాదు. ఒక వస్తువు మీద కానీ ఒక మనిషి మీద కానీ మనం పెట్టుకున్న మోహాన్ని, ఆశని విడనాడినప్పుడే మనం భగవంతుని చేరుకోగలం. ఈ కోరికలతో మన మనస్సు నిండా నింపుకొని భగవంతుణ్ణి స్మరించినా కూడా ఒకనాటికి అవి భగవంతుని స్మరిస్తుంటే కోరికలు పక్కకి తప్పుకుంటాయనేది కూడా నిజమే. ఆ భగవంతుడే మనల్ని తన వైపు లాక్కుంటాడు. ఈ ప్రపంచంలో మనం కోరుకునేవన్నీ గాజు పూసలు, భగవంతుడైతే బంగారం లాంటివాడు. ఈ మిరుమిట్లు గొలుపుతున్న గాజు పూసల మోహంలో పడి బంగారం లాంటి దేవుడిని మర్చి.